Manipal hospital, doctor Subbarao centre for cardiac care సంయుక్తంగా విజయవాడ క్లబ్లో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయవాడ క్లబ్ సభ్యులు పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ప్రముఖ హాస్పిటల్స్లోని డాక్టర్స్ మెడికల్ క్యాంపుకి వచ్చి వైద్య పరీక్షలు నిర్వహించడంతో క్లబ్ సభ్యులు నిర్వాహకులను అభినందించారు. ఇలాంటి అవకాశం కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఫాస్ట్ ఫాస్ట్ నార్మల్గా ఉంది. బీపీ చూసాను సార్, షుగర్ ఉందా? బ్లడ్ టెస్ట్ బాగానే ఉంది.
మళ్ళీ చేయించుకుంటాను.
నేను ఫార్మసీ కంప్లీట్ అయ్యాను, సెకండ్
అక్కడ నుంచి తీసుకెళ్ళి ఎవరికైనా బ్రేక్ఫాస్ట్. ఒకసారి ఎక్కువ చేయించుకోవాలి.
కొంచెం ఏదో చేంజెస్ చేసుకోవాలి అని ఈ మధ్య ఒక.
Doctor Nallamothu Muralikrishna, chief cardiologist, Manipal hospital. ఈరోజు విజయవాడ క్లబ్ నందు ఈ స్క్రీనింగ్ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నాము. ఈ స్క్రీనింగ్ క్యాంప్ అనేది ముఖ్యంగా కార్డియక్ అవేర్నెస్, అంటే పేషెంట్స్కి BP, life style and then cardiac ailments గురించి ముందుగా ఎలా స్క్రీన్ చేసుకోవాలనే విషయం వారికి అవగాహన కల్పించడానికి అనేది ఈ ప్రోగ్రాము చేయటం జరిగింది. ఇందులో ముఖ్యంగా క్లబ్ సభ్యులందరూ కూడా వారి వారి రక్త పరీక్షలు, ఈసీజీ, ఈకో, తర్వాత కార్డియక్ కన్సల్టేషన్ ఇవన్నీ చేయించుకుని, సో వారికి ఉన్న అంటే ఎనీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే కనుక ఆ రిస్క్ ఫ్యాక్టర్ ఎలా మాడిఫై చేయాలి, ఇలాంటివన్నీ కూడా అవగాహన కల్పించడానికి అనేది ఉద్దేశంతో Manipal hospital Vijayawada plus doctor N Subbarao centre for cardiac care ఇరువురు ఆధ్వర్యంలో సో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇట్లాగే మరికొన్ని క్యాంపులు మెయిన్ ఈ సంవత్సరం వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ వాళ్ళ స్లోగన్ ప్రకారం ఏంటంటే హెల్త్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేది రెగ్యులర్గా చేయాలి. ఇట్లాగంటే ఎలైట్ మెంబర్స్కి కొంతమంది ఏంటంటే బిజీ షెడ్యూల్లో వారి వారి వీటిలో హెల్త్ గురించి పట్టించుకోక అనేక అంటే బీపీ, షుగరు, తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటి వాటిని బారిన పడుతూ ఉంటారు. స్ట్రెస్ అనేది కూడా ఈ బిజినెస్ కమ్యూనిటీలో స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇలాంటి ముఖ్యంగా కొన్ని క్యాంపులు నిర్వహించి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఇది మొదలుపెట్టడం జరిగింది. ఇది ఇంకా కొనసాగుతుంది. ఈ ప్రోగ్రామ్స్ అనేవి మున్ముందు కూడా మేము ఇది జరపడం అనేది భావిస్తున్నాం.
హాయ్ అండి, నేను doctor Varun Nallamothu, interventional cardiologist. ఇప్పుడు doctor N Subbarao centre for cardiac care అనేది విజయవాడలో ఉందండి. మొన్న 14వ తారీఖు నవంబర్ 14th అనేది వరల్డ్ డయాబెటీస్ డే. సో ఆ సందర్భంగా ఇవాళ సండే కాబట్టి ఇక్కడ మన క్లబ్లో మెంబర్స్కి వాళ్ళకి బ్లడ్ టెస్ట్లు, తర్వాత కొలెస్ట్రాల్ పరీక్ష ఒకటి, ఈసీజీ ఎక్కువ అనేవి చేస్తున్నాం ఇవాళ అవగాహన కలిగించడానికి. సో హెల్తీగా ఉండడానికి ఈ టెస్ట్లన్నీ రెగ్యులర్గా సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి చేయించుకుని అన్ని కంట్రోల్ ఉన్నాయా లేదా అని చూసుకోవడం అనేది మంచిది.